ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే రిజల్ట్ చాలా దారుణంగా ఉండబోతుంది. తెలుగుదేశం పార్టీ ఏంది పిల్లి పాలు తాగుతుంటే ఎవరు సులేదులే అని చెప్పేసి అనుకున్నట్టు అలా అనుకునే పరిస్థితి అనమాట. అదేం కాదు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం జగన్మోహన్ అన్ని వ్యవస్థలను అంత బాగా ప్రక్షాళన చేసి దాన్ని స్ట్రెంథన్ చేసే విధంగా, అన్ని వ్యవస్థలను స్ట్రెంథన్ చేసే విధంగా ఆయన గ్రామీణ వ్యవస్థనైతే అన్ని రకాలుగా 2000 జనాభాకే సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. అదే కాకుండా వ్యవసాయం పైన అదే రకమైన చర్యలు తీసుకోవడం అనమాట. రైతు సంబంధించి అన్ని రకాల సపోర్ట్ చేసే కార్యక్రమం ఇన్ టైం లో చేసిన పరిస్థితి. పెట్టుబడి ఇచ్చి, ఎరువులు ఇచ్చి, విత్తనాలు ఇచ్చి, సపోర్ట్ గా మద్దతు, ఒకవేళ నష్టపోతే పంట నష్టం కూడా ఇచ్చి, సో ఇంత బాగా సపోర్ట్ పరిస్థితి. వైద్యంలో పోతే వైద్యానికి సంబంధించి అన్ని రకాలుగా హాస్పిటల్ ని అభివృద్ధి పరచ కాదు, ఆరోగ్య సొంతం చేయడమే కాదు, కాలేజెస్, మెడికల్ కాలేజెస్ భవిష్యత్తుకు ఎప్పుడు ప్రాబ్లం రాకూడదు, వైద్యానికి అసలు హెల్త్ సంబంధించి ఎప్పుడు ప్రాబ్లం ప్రజలకు ఉండకూడదు అన్న ఉద్దేశంతో అన్ని రకాల చర్యలు చూడాలి అనమాట. అంత దీర్ఘంగా ఆలోచించి, ఇంత దూరదృష్టితో అన్ని రకాలైన చర్యలు దాంట్లో భాగంగానే పవర్ దాన్ని స్ట్రెంథన్ చేసే దాంట్లో భాగంగా గతంలో చంద్రబాబు నాయుడు అంతా కూడా 2014-19కి సంబంధించి కూడా 13,255 కోట్ల రూపాయలు మాత్రమే ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది 2014-19 చంద్రబాబు. అదే 2019-24 వచ్చేపాటికి 47,392 కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ పవర్ పైన, ఎందుకంటే ముందు ఆ డిపార్ట్మెంటే, ఆ వ్యవస్థనే బలోపేతం చేయాలి, తద్వారా ప్రజలకు రైతులకు మేలు జరగాలి అని చెప్పేసి ఆలోచన చేస్తాడు. కాబట్టి ఇన్ని రకాలైన మేనిఫెస్టో 100 నెరవేర్చడమే కాకోకుండా ఈ వ్యవస్థను బలోపేతం భాగంగానే ఇన్ని రకాలైన కోట్ల రూపాయలు, 13,000 కోట్ల రూపాయలు ఎక్కడ 40,000 కోట్ల రూపాయలు. ఎందుకంటే బలోపేతం చేయాలని సత్సంకల్పం జగన్మోహన్ అంటే దీర్ఘంగా ఆలోచన చేస్తాడు, దూరంగా ఆలోచిస్తాడు, భవిష్యత్తులో రైతుకు గానీ ప్రజలకు గానీ ఏ ప్రాబ్లం రాకోకుండా ఉండే విధంగా ఆలోచన చేసే కార్యక్రమం చేస్తాడు. సో అందుకోసమే నాయకుడనే ఆయనకు మామూలు ప్రజలకు తేడా ఏంటంటే అదే అన్నమాట. మామూలు ప్రజలు దగ్గర దృష్టితోటి ఆలోచన చేస్తారు, ఈ రోజుకు జరిగేదో లేదంటే రేపు జరిగేదో లేదంటే ఈ సంవత్సరానికి ఏదో ఈ నెలకు జరిగేదో ఆలోచన చేస్తారు. కానీ నాయకుడు అట కాదు, భవిష్యత్తులో ఇంకొక 10 ఏళ్ల తర్వాత, ఇంకొక 20 ఏళ్ల తర్వాత ఏ సమస్య రాబోతుంది, ఆ సమస్యని ఎదుర్కొనేదానికి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచన చేసి దాని ప్రకారం స్టెప్స్ తీసుకునే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తారన్న. అదే జగన్మోహన్ రెడ్డి గారికి బాబు ఇవన్నీ కూడా తాత్కాలికమే. చంద్రబాబు నాయుడు గారు చేసి కూడా తాత్కాలికమైన సచివాలయాలు, తాత్కాలికమైన కోర్టులు, తాత్కాలిక మాత్రమే. ఉండేటివన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన కాలేజీలు అమ్మేదానికి పెట్టినాడు. ఇప్పుడు గతంలోనే ఇంతకుముందు హాస్పిటల్స్ అన్ని కూడా, చిత్తూరు హాస్పిటల్ కూడా అపోలో హాస్పిటల్ పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్ ఏవి వదలడు, ప్రైవేటైజేషన్ చేయడమే, అమ్మేయడమా లేకుంటే ప్రైవేటైజేషన్ చేయడమా, ఇంతే. దాదాపు కొన్ని వేల పరిస్థితులను ఆయన టైంలో అన్ని కూడా గవర్నమెంట్ కూడా నష్టం చేసి ఇబ్బందులు చేసి దాన్ని మూసేసి వాళ్ళ వాళ్ళకే తక్కువకు యాక్షన్ లో అమ్మి తప్ప నుంచి వేరే చేసిన పరిస్థితే లేదు. ఇప్పుడు కోర్టులు అదే కార్యక్రమం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుని కూడా బాగా అభివృద్ధి చేస్తే దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్ట్రెంగ్తన్ అయిపోతుంది ఫైనాన్షియల్ గా. సో దానివల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి. ఆదాయాన్ని ఇసుకోవాల్సిందే. ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాంటారు అన్నమాట, నా ఆలోచనలే పెద్ద ఎత్తున నేను సంపద వస్తా అని. ఏ ఆలోచన లేదు, అనుకునింది మర్చిపోవడం తప్ప. కానీ ఈ రాష్ట్రానికి తీరం అనేది కూడా దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు సముద్ర తీరం, దీంట్లో చేయగలిగితే దానివల్ల ఉపయోగం ఉంటది. దాంట్లో సంపద కార్యక్రమం చేయవచ్చు, పోర్టులన్నీ అభివృద్ధి చేస్తే అన్ని రకాలైన ట్యాక్సులు వస్తాయి, అన్ని రకాలైన ఇది వస్తుంది, స్ట్రెంతన్ అయిపోయే కార్యక్రమం. అట్లాగే ఫిషింగ్ హార్బర్ ఇవన్నీ కూడా, ఎందుకంటే దానికి సంబంధించి మత్స్యకారులకు మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది. సో దాని వల్ల కూడా ఆదాయం కార్యక్రమం అట్లా ఆలోచన చేసి దాంట్లో భాగంగానే పవర్ కు సంబంధించి కూడా ఈ విధంగా ఫైనాన్స్ కూడా కాకుండా నాణ్యమైన కరెంట్ దాంట్లో భాగంగా తక్కువకు ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచించి దానికి సంబంధించి solar energy corporation of India limited సంస్థతోటి ఒప్పందం చేసిన పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు కథలు చెప్తున్నారు అన్నమాట, చూసేదానికి అందరికి చెప్పేదానికి 2.49 రూపాయలతో 2 రూపాయల 40 పైసలతో ఒప్పందం చేసుకున్నాడు. అది కాదు, ట్రాన్స్మిషన్ వేరే రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలకు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వచ్చేస్తాయి అని తప్పుడుగా ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతుంది. కాదు, అది తప్పు. ఇక అవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని ఇస్తాను. 2021 జనవరిలో దాన్ని రద్దు చేయడం జరిగింది. Government of India transmission charges, inter state charges ను రద్దు చేయడం జరిగింది. సో నేను ఆ పేపర్లన్నీ మీకు ముందర పెడతాను, ఇస్తాను. చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసిన పరిస్థితి అనమాట. 2.40 పైసలు ఇస్తే నాణ్యమైన కరెంటు రైతు కార్యక్రమం చేయవచ్చు, నాణ్యమైన కరెంటును ప్రజలందరి కార్యక్రమం చేయవచ్చు అదే జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు చేసిన నిర్వాహకం ఏందో ఒకసారి చూస్తే మనకి తెలుస్తుంది. ఇదే సెకి అంటే solar energy corporation of India limited తో 2000 ఆయన దిగిపోయే ముందు 2019కి ముందు సోలార్ ఎనర్జీ అయితే 5 రూపాయల 90 పైసలతో అగ్రిమెంట్ కావడం. అదే కాకుండా విండ్ పవర్ అయితే 4 రూపాయల 63 పైసలతో అగ్రిమెంట్ కావడం. 25 ఏళ్లకు మళ్ళీ 25 ఏళ్లకు అగ్రిమెంట్ చేయడం ఈ రేట్లతో ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు గొప్పవారు. 2.49 పైసలకు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అది సెకీతో, అదానితో కాదు. లేనిదన్ని అంటబెట్టే తలకు తలనొప్పి వస్తే తలకు ఇక్కడ పట్టేదారు మోకాలకు పట్టించిన అంట. రెండు ఒకటే లేని బోడిగుండు అట్లా మోకాలు రెండు ఒకటిగానే ఉంటాయి లేని అట్ట అదానికి సంబంధం లేదు. అదాని ఒకటే కాదు, సోలార్ ఎనర్జీ ఒప్పందం చేసుకునింది. సోలార్ ఎనర్జీ ఎవరెవరు చేస్తారో వాళ్ళందరితో అగ్రిమెంట్ చేసుకున్నారు సెకి, ఒక అదానితో కాదు. ఇటు సోలార్ ఎనర్జీ ఎవరెవరు తయారు చేస్తారో వాళ్ళందరితో 2.40 పైసలు అంటే దాన్ని తక్కువ ఒకవేళ తీసుకోరండి. స్టేట్ గవర్నమెంట్ కు 2.40 పైసలు, ఇండియా గవర్నమెంట్ కార్పొరేషన్ దాంతో ఒప్పందమే తప్ప అదానితో కాదు. ఈయన చెప్పినట్టు అదేదో ట్రాన్స్మిషన్ ఛార్జెస్ తో ఇంకా ఎక్కువ అయిపోతుంది, దీనివల్ల 1,10,000 కోట్ల రూపాయలంట 25 ఏళ్లలో. ఇంత కుంభకోణం జరిగిపోయింది, రాష్ట్రానికి ఇంత నష్టం అయిపోయింది, అంత నష్టం అయిపోయింది. పేపర్లు పేపర్లు అదే మొత్తం గత 2-3 రోజులుగా చంద్రబాబును మోసేదే ఆ పేపర్లకు పని, ఆ ఛానళ్లకు పని. ఇంత దారుణం. ప్రజలకు నిజాలు చెప్పాలి, న్యూస్ చెప్పాలి, వ్యూస్ కాదు, వ్యూస్ కాదు. న్యూస్ చెప్పకుండా చంద్రబాబుకి ఏ విధంగా మేలు జరిగితే ఆ విధంగా చెప్పే కార్యక్రమం చేయడం అనేది చాలా దారుణం. నిజంగా ప్రజలు ఎలా పేపర్లు చదువుతున్నారో, ఎలా ఛానళ్ళు చూస్తున్నారో కానీ అందుకోసమే రేటింగ్ ఎప్పటికప్పుడు పడిపోతుంటారు దారుణంగా. సో ఈ రకంగా పరిస్థితి ముందుంచడం జరిగింది. ప్రజలకు నిజాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రకంగా ఎప్పుడూ ప్రవర్తించడు. లేనిది ఉన్నట్టుగా గత 16 సంవత్సరాలుగా ఇదే కార్యక్రమంలో ఉన్నారు. టీడీపీ, కాంగ్రెస్ పార్టీ, ఇంకా మిగతా పార్టీలు, సో మిగతా ఈ సోకాల్డ్ మోసే పేపర్లు, ఛానళ్లు ఇదే పనిలో ఉన్నారన్నమాట. 16 ఏళ్లగా బురద చల్లే కార్యక్రమమే. బురద చల్లేస్తే చాలే వాళ్ళే తింటారు, వాళ్ళే కడుకుంటారు అనుకున్న పరిస్థితి అనుకుంటున్నా. అది ఎంత దారుణంగా ఏ భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ రకంగా మీడియా అనేది ఉండదు అని చెప్పాను. సో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అబద్ధాలే ఉండి వార్చే కార్యం. అదే చెప్పి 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 2 సార్లు, 4 సార్లు, 5 సార్లు అయితే ప్రజలు నమ్ముతారులే అని చెప్పి ప్రజలందరూ కూడా విఘ్నులు. ఖచ్చితంగా మీరు చేసే డ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు. డెఫినెట్ గా వాళ్ళు మీకు అందరికీ కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, నమస్కారం.